హలో నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం చాలా సింపుల్గా చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. fish curry అంటేనే ఒక పెద్ద వంట. చాలామందికి ఇది చేయాలన్నా కూడా భయం. చాలా సింపుల్గా చింతపండు పులుసు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాతో చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. చేపల పులుసులోకి నాలుగు పచ్చిమిర్చి, నాలుగు మీడియం సైజ్డ్ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫిష్ ముక్కలు స్మెల్ లేకుండా కడుక్కోవడానికి కల్లుప్పు, పసుపు యూజ్. కర్రీ ప్రిపరేషన్కి ఒక కేజీ ఫిష్ ఫిష్ ముక్కల్లో ఒక త్రీ స్పూన్స్ కల్లుప్పు, ఒక టూ స్పూన్స్ పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలన్నిటికీ పట్టేలా చేత్తో నెమ్మదిగా కలుపుకోవాలి. ముక్కల్ని కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు అలా వదిలేసేయాలి. కొన్ని ముక్కలకి నల్లగా ఉంటే చిన్న చాక్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఫిష్ కర్రీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు పులుసు. చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక చిన్న కప్పు చింతపండు సరిపోతుంది. చింతపండులో వాటర్ పోసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే గుజ్జు బాగా వస్తుంది. అప్పటికప్పుడు కావాలంటే హాట్ వాటర్ వేసి చింతపండు నానబెడితే ఫైవ్ మినిట్స్లో గుజ్జు అంతా చక్కగా వచ్చేస్తుంది. ఈలోపు మనం fish curry వండడానికి ఒక పెద్ద ప్యాన్ లాంటిది తీసుకుని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చిని వేపుకోవాలి. fish curry వండడానికి ఖచ్చితంగా వెడల్పుగా ఉన్న గిన్నె కానీ వెడల్పుగా ఉన్న ప్యాన్ కానీ తీసుకోవాలి. ఆయిల్ కాగిపోయింది. పచ్చిమిర్చి వేసి కొంచెం సేపు వేపుకోవాలి. పచ్చిమిర్చి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి వేపుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు మనం చేప ముక్కల్ని క్లీన్ చేసుకోవచ్చు. ఫిష్ ముక్కల్ని బాగా వాటర్తో త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. కల్లుప్పు, పసుపు వేసి ఉంచాం కాబట్టి నీసు వాసన లేకుండా ముక్కలన్నీ క్లీన్గా ఉంటాయి. చేప ముక్కల క్లీనింగ్ కూడా ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కల్లో రెండు దాల్చిన చెక్క కూడా వేసుకుందాం, మంచి స్మెల్ అండ్ ఫ్లేవర్. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఫిష్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. fish curry వండేటప్పుడు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఫిష్ ముక్కల్ని అస్సలు కదపకూడదు, ముక్కలు త్వరగా చిదిరిపోతాయి. అందుకే ఫిష్ కర్రీని మనం వెడల్పాటి గిన్నెలోనే వండుకుంటాము. ఒక కేజీ ఫిష్కి three spoons salt, four spoons కారం కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీలో ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేయాలి.
ముక్కల్ని పసుపు, ఉప్పు, కారం పట్టేలా చాలా నెమ్మదిగా కలపాలి. నేను ఆయిల్ కొంచెం తక్కువే వేసాను, మీరు ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్తో కూడా fish curry చాలా టేస్ట్గా ఉంటుంది. ప్యాన్ అయితే నెమ్మదిగా ఇలా కలిపిన ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ముక్కల్ని అలాగే వేగనివ్వాలి. ఫిష్ కర్రీలోకి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కర్రీకి మంచి ఫ్లేవర్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఇలా ముక్కలు వేగేటప్పుడైనా వేసుకోవచ్చు. ముక్కల్ని చాలా నెమ్మదిగా కలపాలి. ముక్కలు కొంచెం వేగాక ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టి ఉంచాం కదా, చింతపండుని బాగా పిసికి వాటర్ యాడ్ చేసి ఆ చింతపండు పులుసుని చేపల కర్రీలో యాడ్ చేయాలి. చింతపండు పులుసుతో ముక్కలన్నీ మునిగేలా ఉండాలి, ఎందుకంటే ఫిష్ ఉడికేది ఈ చింతపండు పులుసుతోనే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. fish curry చాలా త్వరగా ఉడికిపోతుంది. కర్రీ టేస్ట్ చూసుకుని ఉప్పు కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. ముక్కల్ని గరిటతో కలపకుండా ఇలా ప్యాన్ని తిప్పితే ఉప్పు కారం కరెక్ట్గా కలిసిపోతుంది. ఫిష్ ముక్కలు ఉడికాయి అంటే అవి కొంచెం ముక్కలన్నీ ఉబ్బుతాయి. అవి ఉబ్బితే అది ముక్క ఉడికినట్లే. ఫిష్ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వండుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ముక్కలు చెదిరిపోతాయి. ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి. చిన్న స్పూన్తో ఒక టూ స్పూన్స్ గరం మసాలా వేసుకుని దింపేసుకోవడమే. మీ టేస్ట్కి తగ్గట్టు గరం మసాలాని యాడ్ చేసుకోండి, ఎక్కువ కానీ తక్కువ కానీ. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. మన చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపల పులుసు కూడా అన్ని కర్రీలాగా చాలా ఈజీయే, అందులో త్వరగా ఉడికిపోతుంది కూడా. ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టి చింతపండు రసంతో పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. గరం మసాలాతో మంచి మసాలా ఫ్లేవర్. fish curry చాలామంది నెక్స్ట్ డే తినడానికి ఇష్టపడతారు. ముక్కలన్నిటికీ అన్ని ఫ్లేవర్స్ పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లెయిన్ వైట్ రైస్లోకి fish curry చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రాగి సంగటిలో కూడా చేపల పులుసుని చాలా ఇష్టంగా తింటారు. ఇంత ఈజీ చేపల పులుసు రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Let's serve and enjoy the food.